హాయ్, హలో, నమస్తే. Welcome to VijayaHome&vlogs. Vinayaka Chavithi అయిపోయింది కదండి. వినాయక చవితి రోజు సాయంత్రమే స్వామివారిని అయితే ఉద్యాపన చెప్పేసి కదిల్చి తీసేసానండి. ఇంకా ఆ రోజు తీసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి ఉంచాను. మరుసటి రోజు ఉదయం అయితే నిమజ్జనం చేస్తున్నాము. ఆ రోజు సాయంత్రం కదిల్చి తీసేసిన తర్వాత అయితే దేవుడి దగ్గర పెట్టేశానండి మట్టి వినాయకుడిని. ఇంకా సాయంత్రం టైంలో అయితే చేయం కదా, ఇంకా మరుసటి రోజు ఉదయం అయితే చక్కగా ఇలాగ టబ్లో వాటర్ వేసేసి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు వేసేసాను. మనకి దగ్గరలో ఏమైనా కాలువలు కానీ లేదంటే చిన్న చిన్న చెరువులు కానీ ఉంటే అక్కడ చేసేయచ్చండి. కాకపోతే దగ్గరలో ఏం లేవు కాబట్టి ఇలాగ ఇంట్లోనే నిమజ్జనం చేసేసుకుంటే మట్టి వినాయకుడు కదా, ఆ మట్టిని కూడా మనం మొక్కల కుండీలో వేసేసుకోవచ్చు హ్యాపీగా. దేవుడి దగ్గర పెట్టిన వినాయకుడికి కూడా ఉదయాన్నే చక్కగా దీపం పెట్టి కొంచెం నైవేద్యం పెట్టేసిన తర్వాత నిమజ్జనం అయితే చేసేస్తున్నామండి. జై బోలో గణేష్ మహారాజ్కి అనుకుంటూ ఒక 2 సార్లు ముంచి మూడోసారి నీళ్ళల్లో స్వామివారిని ఇలాగా వదిలేసాను అనమాట. ఇంట్లో నిమజ్జనం అయితే అయిపోయిందండి. తర్వాత సాయంత్రం ఈ వాటర్ అంతా తీసేసి మట్టిని చక్కగా కుండీలో వేసేసుకోవచ్చు. మా ఇంట్లో ganesh nimajjanam అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నామండి. మరి మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారు? కామెంట్లో తెలియజేయండి.